నమస్తే, నేను లక్ష్మణ్. పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి గారు ఒక వినూత్న కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారు. ఆయన వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ కొన్ని డేట్లు ప్రకటించారు. ఆ డేట్లే ఆయన ఉద్యమాల డేట్లంట, ధర్నాల డేట్లంట, నిరసన డేట్లంట. అవి చూసుకుంటే డిసెంబర్ పదమూడు, డిసెంబరు ఇరవై, డిసెంబరు ఇరవై ఏడు, జనవరి మూడు, ఈ డేట్లు ఆయన విద్య, వైద్యం, రైతు సమస్యలపైన కూటమి ప్రభుత్వం ఎంటైర్ ఫెయిల్ అయింది అని చెప్పి చెప్పటానికి ఆయన నిర్ణయించుకున్న డేట్లు. ఆహా, ఏమి డేట్లు అండి! ఈ డేట్లలో వైసీపీ మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న కూటమి ముఖ్యమంత్రిని ఏకరవు పెట్టుకుంటూ అనేక కార్యక్రమాలు చేస్తారు అని ప్రజలందరూ భావిస్తున్నారు. కానీ ఈ డేట్ల్లో దాగి ఉన్న ఒక మర్మాన్ని ఇప్పుడు చెప్పాలి. అదే ఎన్ని డేట్లు శుక్రవారాలే. అసలు శుక్రవారాలు ఈ డేటుకి సంబంధం ఏంటి అనే అంశంపైన మనతో మాట్లాడటానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి ఉన్నారు. ఆయన అందుబాటులో స్టూడియోలో, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మధుసూదన్ రెడ్డి గారు, నమస్కారం అండి.
నమస్తే.
ఏంటి ఈ డేట్లు శుక్రవారాలు కదా?
అది ఆడవాళ్ళు నోములు నోస్తారు, దాన్ని శుక్రవార వ్రత నోములు అంటారు,
అవును, ముత్తైదులు నోముకుంటారులేండి.
ముత్తైదులు. అయితే మన శుక్రవారం శుక్రవారం సీమాంధ్ర ముత్తైదు అప్పర జగన్నాటక సూత్రధారి నాటకాలు పడినాడు. ఈ శుక్రవారం ముత్తైదు ఏం చేసిందంటే పదమూడు, ఇరవై, ఇరవై ఏడు, జనవరి మూడు ఈ నాలుగు తారీఖులు శుక్రవారం శుక్రవారం రారా మాము అంటుంది సిబిఐ కోర్టు.
ఓకే.
నేను రానుగాక రాను, నాకు ప్రజా సమస్యలు ఉన్నాయి, నేను ప్రతిపక్ష నాయకుణ్ణి కాబట్టి నేను పులివెందుల ఎమ్మెల్యేని కాదు, నేను కలికాల జగనాసురుణ్ణి కాబట్టి శుక్రవారం నేను శుక్రవారమే పెట్టుకోవాలా అని లెటర్ పెడతాడు లాయరు. మా నాయకుడు విరోచితంగా పోరాడే స్వతంత్ర సమరయోధుల ఫ్యామిలీలో నుంచి వచ్చినము కాబట్టి ప్రజల పక్షాన గొంతుకై వినిపిస్తారు, కాబట్టి కొంచెం వెసులుబాటు కల్పించండి. ఇది శుక్రవార శుక్రవారం అవినీతి ప్రతివ్రత కథ.
వావ్, ఈ శుక్రవారాలకి అంత ముడిపడి ఉందా రెడ్డి గారు?
అది అన్నమాట. ఈయన ఈ శుక్రవారం శుక్రవారం సీమాంధ్ర అవినీతి ప్రతివ్రత నోములు రారండి అని టైటిల్ పెట్టుకోవాలి. అప్పుడు ఎలక్షన్ ముందు సిద్ధం పెట్టుకున్నట్టు ఇక్కడ ఈ ఈ యొక్క టైటిల్ పెట్టుకుంటే బాగా సరిపోద్ది.
అయితే మధుసూదన్ రెడ్డి గారు, నాకు అర్థం కాని విషయం ఒకటి ఏంటంటే, డబ్బు, రాజకీయం, పరపతి, లేకపోతే పొలిటికల్లో హై ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఒక వ్యక్తి ఎన్ని నేరాలు చేసినా, ఎన్ని అకృత్యాలు, ఎన్ని అవినీతికి పాల్పడినా, వేల కోట్ల లక్షల కోట్లు సంపాదించినా చట్టాలు వాళ్ళకు వర్తించవంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వర్తిస్తాయి. ఎందుకంటే నేను మొన్న నీ ఇంటర్వ్యూలోనే చెప్పా, ఏ కన్ను నిన్ను చూడలేదనా ఎగిసి ఎగిసి పడుతుండవు. కాబట్టి భారతదేశం కోసము సుభాష్ సేన పనిచేస్తుంది. కాబట్టి సుభాష్ సేనలో అంతర్భాగమైన ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ రంగంలోకి దిగింది.
పిల్లల చదువులు ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఆగి రేపు సెలవుల్లో సమ్మర్ హాలిడేస్ అప్పుడు రామ్లీల మైదానం వేదికగా మొట్టమొదట కేసు జగన్మోహన్ రెడ్డిదే తీసుకొని అక్కడ ప్రదర్శిస్తాం.
అంటే సమ్మర్ సెలవుల్లో
ఈడీ కేసులు ఎన్ని, సిబిఐ కేసులు ఎన్ని ఉండి అతని అఫిడవిట్లన్నీ ప్రదర్శించి దీని మీద న్యాయం చెప్తారా లేదా, జడ్జిమెంట్ వచ్చిందాకా రామలీల మైదానాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. కాబట్టి సుభాష్ సేన స్టూడెంట్ బ్లాక్ రంగంలోకి దిగిందంటే ఎలా ఉంటుందో, అందులో ఢిల్లీ లాయర్లు, ఢిల్లీ లా కాలేజీలో చదువుకునే స్టూడెంట్లు, ఎక్కడెక్కడైతే భారతదేశ వ్యాప్తంగా ఉండే లా కాలేజీలో అన్ని లా కాలేజీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ వస్తున్నారు. తీర్పిస్తారా ఎవరా? తీర్పిచ్చిందాకా ఆ నుంచి కదిలే పని లేదు.
ఎన్ని రోజులైనా దీక్ష చేస్తారు?
ఎన్ని రోజులైనా సరే స్వతంత్ర సంగ్రామం లాగా జగన్మోహన్ రెడ్డి కేసుల మీద జడ్జిమెంట్ ఎందుకు రాదో తేల్చిందాకా ఎన్ని నిర్బంధాలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది బలైపోయినా సరే, ఇప్పుడు ఎట్టా రైతులు పోరాటం చేస్తారు ఏది మన ఢిల్లీ మీద. కాబట్టి ఎందుకు తీర్పు రాదో, జగన్మోహన్ రెడ్డి కేసుల మీద ఎందుకు జడ్జిమెంట్ ఎవరో తేల్చుకోవడానికి సుభాష్ సేన కూడా సిద్ధంగా ఉంది. All India student bloc legal wing వాళ్ళు మొత్తం కూర్చుంటున్నారు. దాని మీద తరోలీగా ఆయనకు సంబంధించిన డాక్యుమెంట్లన్నీ బయటికి తీశారు. ఎన్ని ఎకరాలు దోసేసింది, ఎన్ని కంపెనీలు ఉంది, ఆయన ఇచ్చినటువంటి ఎలక్షన్ అఫిడవిట్టు రెండు వేల నాలుగులో వాళ్ళ నాన్న ఇచ్చిన అఫిడవిట్టు, రెండు వేల తొమ్మిదిలో ఈయన ఇచ్చిన అఫిడవిట్టు, రెండు వేల పద్నాలుగులో ఈయన ఇచ్చినటువంటి అఫిడవిట్టు మొత్తం బయటికి తీస్తున్నాము. తద్వారా ఏంటంటే భారతదేశం అంతా ఈయన అవినీతి కథల కథలుగా చెప్పుకుండే రోజు త్వరతి త్వరలోనే ఉంది. దానికి మాత్రం మొట్టమొదట వన్ బై వన్, ఈ ఒక్కటే కాదు అన్నీ బయటికి తీస్తాము. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి దేశద్రోహిగా ఉండిపోతే, దేశ ఆర్థిక సంపదను లూటీ చేసి ఉంటే, కోర్టులన్నింటినీ పని జడ్జీలందరూ కూడా వాళ్ళ కర్తవ్యాన్ని విస్మరించి ఒక ఆర్థిక ఉగ్రవాదికి వెసులుబాటు ఇస్తుంటే, అందువల్ల గ్రీన్ హంట్ పేరుతోనూ మరో దాని పేరుతో చెప్పేసి భారతీయ బిడ్డల్ని పారేస్తుంటే ఆర్థిక ఉగ్రవాదుల్ని దేని పెట్టి, this is the valid point.
Yes అండి, madhusudhana reddy గారు దాదాపు పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు. మూడు వేల నూట ఎనభై ఆరు వాయిదాలు తీసుకున్నాడు. ఇప్పుడు ఇరవై కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ చేస్తున్న అవినీతి మీద కేసులు నమోదవుతున్నాయి. ఇవి చూస్తుంటే ఇది ప్రపంచానికి ఒక కేస్ స్టడీ అయితే జగన్మోహన్ రెడ్డి గారిది.
ప్రపంచాన్ని సంగతి దేవుడు ఎరుగు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటుండు, లోకల్ కోర్టు చూశాను, డిస్టిక్ కోర్టు చూశాను, హైకోర్టు చూశాను, సిబిఐ కోర్టులు చూశాను, ఎన్ఐఏ కోర్టులు చూశాను, ప్రజాప్రాతినిధ్య చట్టం కింద ఉన్న కోర్టులు చూశాను, సుప్రీంకోర్టు చూశాను. కావాలంటే అంతర్జాతీయ కోర్టుకు పోండి, లేదంటే అంతరిక్షంలో ఇంకో కోర్టుకు పెట్టుకోండి, నా ఇంటికి కూడా బెరకలేడు అంటుండగా, ఆయన డైలాగ్ అదే కదా, నా ఇంటికి కూడా బెరకలేరు అంటారుగా.
ఓకే,
ఇంటికి పేకతమో పీకలేమో, నీకు సుభాష్ సేన చూపిపోతుంది అతి త్వరలో. అందువల్ల ఏంటంటే నీ ఇంటికి పీకేది సుభాష్ సేనే. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల జగన్మోహన్ రెడ్డి సీటీ బర్రని చింపటానికి సుభాష్ సేన భారతీయ తల్లిగన్న ముద్దు బిడ్డలు సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి నువ్వు సిద్ధంగా ఉండు.
ఓకే.
అందువల్ల ఏంటంటే నీ అవినీతి కేసులలో ఉండేటటువంటి మొత్తం తుప్పు కానీ వదిలించకపోతే నా మీదే ఒట్టు. అందువల్ల ఏంటంటే సుభాష్ సేనంతో గోక్కున్నావు. నీ పదమూడు జిల్లాల పార్టీకి లేకపోతే నువ్వు పెట్టుకున్న ఇరవై ఆరు జిల్లాల పార్టీకి అంతుంటే పద్నాలుగు దేశాల్లో భారతదేశం అంతా ఉన్న సుభాష్ చంద్రబోస్ అభిమానులకి, సుభాష్ చంద్రబోస్ అయినటువంటి వారసులకి మాకెంత ఉండాలా? అందువల్ల ఈడ బాధ వ్యక్తిగతం కాదు, ప్రజల సొమ్ము లూటీ చేసి ఫ్లైటుల్లో ప్యాలెస్లు కట్టుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు నేను ఎవరినైనా చంపేస్తా, ఎవడి మీదైనా కేసులు పెడతా, ఎవరినైనా జైలుకు పంపిస్తాననేటటువంటి దాని మీదకే జడ్జిమెంట్ కోసం భారతదేశ న్యాయ వ్యవస్థల మీద లోపం కాబట్టి అప్పుడు ఎందుకు రాడు? ఈడీ ఎందుకు కదిలి రాదు? సిబిఐ ఎందుకు కదిలి రాదు? జడ్జీలు ఎందుకు కదిలి రారు? అది మేము చూస్తున్నాం. ఈ శుక్రవారం శుక్రవారం కథలకే ఈ కలికాల కాకరగాడికి, కలికాల జగనాసురుడికి చరమగీతం పాడబోతున్నాము. రాసి పెట్టుకోండి, ఎవడికన్నా డౌట్ ఉంటే two thousand twenty five December thirty first లోపల జగన్మోహన్ రెడ్డి సినిమా క్లోజ్.
మీరు ఢిల్లీ జంతర్ మంతర్ని ఎందుకు ఎంచుకున్నారు? ఆంధ్రప్రదేశ్లో మీరు వెళ్ళి నిరాహార దీక్ష చేయొచ్చు కదా.
ఎందుకు ఆంధ్రప్రదేశ్ కాదు చేయాల్సింది? ఎందుకంటే సుప్రీం సుప్రీంకోర్టు ఎక్కడుంది? న్యూఢిల్లీలో ఉంది. అంటే శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ ఫెయిల్ అయినప్పుడు దేశాన్ని పరిరక్షించేది సుప్రీం పవర్స్ ఉండేది సుప్రీంకోర్టుకే. కాబట్టి సుప్రీంకోర్టు సీజేఐ గారు సమాధానం చెప్పాల. న్యాయ వ్యవస్థ అన్ని వ్యవస్థలు నాశనమైపోయినా దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత, దేశాన్ని రక్షించాల్సిన బాధ్యత the supreme power ఉండేది సుప్రీంకోర్టుకి. కాబట్టి సుప్రీంకోర్టు న్యూఢిల్లీలో ఉంది కానీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు వచ్చి సమాధానం చెప్పాలనేది మా యొక్క పాయింట్. ఆ కేసు జడ్జిమెంట్ ఇస్తాడా ఈడా ఏదో ఒకటి తేల్చడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. అందువల్ల ఏంటంటే సమరభేరి మోగిపోతున్నాము. ఆ సమరభేరిలో అంతిమ విజయం సుభాష్ సేనదే, ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్దే. కాబట్టి భారతదేశంలో అవినీతి పరుగుల గుండెల్లో రైళ్లు బడిగించడానికి సుభాష్ సేన సమరభేరి మోగించింది. ఆ సమరభేరిలో సమిధులయ్యేది ఎంతమందో తేల్చుకోవాల్సిందే. ఆర్థిక ఉగ్రవాదులు రాజకీయ పార్టీలు పెట్టుకొని పత్తిత్తు మాటలు మాట్లాడితే ఒప్పుకో, చట్టం ముందు అందరూ సమానమే. కాబట్టి ఆ చట్టం ముందు రూల్ ఆఫ్ లా అందరికి ఒకటే కాబట్టి న్యాయం అడుగుతున్నాం. అది దేశ సంపద, దేశ ద్రోహానికి పాల్పడ్డారు కాబట్టి దేశ సంపదను లూటీ చేసినటువంటి బ్రిటిష్ వాళ్ళని తరిమేసి స్వతంత్రం తెచ్చుకుంది ఇందుక రెండు వందల యాభై ఏళ్ళు విరోచితంగా పోరాడి ధనమాన ప్రాణాలను పణంగా పెట్టి ఈ దేశానికి స్వతంత్రం ఓరకరాల. అందువల్ల ఎంతరో మంది త్యాగధనులు వాళ్ళ ధనమాన ప్రాణాలు త్యాగ ఫలితమే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం అతీతుడు కాదు, బ్రిటిషోడు కంటే గొప్పోడు కాదు. అందువల్ల ఈ దేశాన్ని చెరబట్టిన వాళ్ళల్లో పోర్చుగీసోళ్ళు, డచ్చోళ్ళు, ఆంగ్లేయులు, ఆ మొఘలాయులు ఎంతమంది ఈ దేశం మీద పడి మేసినా తిరుగుబాటు చేసినాము, దేశాన్ని రక్షించుకోవాలో. అందువల్ల ఏంటంటే ఈ యొక్క ఆర్థిక ఉగ్రవాది పేచంగానే అనచకపోతే ఈడు న్యాయస్థానాలకే సవాలు విసిరిన ఎంటికి కూడా బెరకలేడు అంటుండ కదా, పెరికి చూపిస్తాం.
ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదైతే ఉద్యమాలు, నిరసనలు, ధర్నాలు కార్యక్రమాలకి డేట్లు ఇచ్చాడో ఆ డేట్లు మొత్తం శుక్రవారాలు. శుక్రవారమే ఎందుకు పెట్టుకున్నారో చర్చ ద్వారా అర్థమైంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.